అకేషన్ ఏదైనా లొకేషన్ ఎక్కడైనా తెలుగు వారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే ఫార్టీ టూ డిఫరెంట్ పారామీటర్స్ సార్ చెప్పినట్టు టు బీ ఏబుల్ టు మేనేజ్ ఎనీ ఆఫ్ దిస్ సిచువేషన్స్ లైక్ హెవీ ఫాల్ కానీ సైక్లోన్స్ కానీ ఫ్లడ్స్ కానీ వచ్చినప్పుడు ఆల్ ద డేటా దట్ ఈస్ రిక్వైర్డ్ షుడ్ బీన్ వన్ కామన్ ప్లేస్ ఆన్ విచ్ యూ కెన్ రన్ మోడల్స్ యూ కెన్ రన్ ఏఐ అండ్ యూ కెన్ టేక్ ఎర్లీ యాక్షన్ టు ప్రివెంట్ ఎనీ డ్యామేజెస్ దాంట్లో భాగంగా ఫస్ట్ పాయింట్ ఏంటంటే మన ఫోర్కాస్ట్ ఏంటి రెయిన్ఫాల్ ఫోర్కాస్ట్ జిల్లా వారీగా మండలం వారీగా ఇస్ అ రెయిన్ఫాల్ ఫోర్కాస్ట్ ట్యాంక్ వారీగా రిజర్వాయర్ వారీగా వట్స్ రెయిన్ఫాల్ ఫోర్కాస్ట్ అది వస్తే మనకి విల్ నో హౌ టు యాక్ట్ ఆన్ దట్ రైట్ ఆ తరువాత విల్ లుక్ అట్ అబ్జర్వ్ రెయిన్ఫాల్ ఏంటి రైట్ ఇప్పుడు మనకి ప్లానింగ్ డిపార్ట్మెంట్లో సెన్సర్స్ ఉన్నాయి పక్క రాష్ట్రాల్లో సెన్సర్స్ ఉన్నాయి ఐఎమ్డిలో సెన్సర్స్ ఉన్నాయి అన్ని డేటా తీసుకుని మనకి ఇప్పుడు ప్రకాశం బరాజ్కి ఫ్లడ్ వస్తుంది అంటే విజయవాడ బడిన నీళ్ళ వల్ల రాదు ఫ్లడ్ కీసల పడింది వరంగల్లో పడింది ఖమ్మంలో పడింది తెలంగాణలో పడింది కర్ణాటకలో పడింది దాట్ బేసిక్ క్రియేట్స్ అ ఫ్లడ్ ఇన్ ప్రకాశం బరాజ్ సో అన్నీ వాళ్ళు షో క్విక్గా చూపిస్తారు మీకు అన్ని డేటా సెట్స్ తీసుకుని వీఆర్ మోడలింగ్ ఆన్ టాప్ ఆఫ్ ఇట్ సో దాట్ వీ కెన్ గివ్ ఎర్లీ వార్నింగ్ టు బోత్ సిటిజన్స్ అండ్ టు కన్సర్న్ డిపార్ట్మెంట్స్ అండ్ టు ద డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఇక్కడ చూసుకుంటే మీరు యాజ్ ఆఫ్ నౌ వాట్ ఈస్ ద రెయిన్ ఫాల్ దట్ ఈస్ అబ్జర్వ్డ్ ఇన్ ఆంధ్రప్రదేశ్ టూ ఓ క్లాక్ దాకా రైట్ ఈ డేటా మనకి ప్లానింగ్ డిపార్ట్మెంట్ సెన్సర్స్ని తీసుకుని బిపుడింగ్ సో మీరు తెలిసే ఉంటుంది ఈ అనకాపల్లి ఆ ఏరియాలో బాగా వర్షం పడింది దట్ ఈస్ బెస్ట్లీ రిఫ్లెక్టెడ్ ఇన్ ద థింక్ థింగ్యర్ అదే వారిగా లాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ చూసుకుంటే ఎక్కడ వర్షం పడింది ఏలేరు గుండ్లకమ్మ అనకాపల్లి ఈ ఏరియాలో వర్షం పడింది వీఆర్ ఏబుల్ టు సీ దాట్ ఎందుకంటే ఈ డేటా ప్రకారం రిజర్వాయర్ వారీగా ఆ క్యాచ్మెంట్ ఏంటి క్యాచ్మెంట్లో సాయిల్ కండిషన్ ఎలా ఉంది శాచ్యురేషన్లో ఉందా డ్రైగా ఉందా దాన్ని బట్టి ఎంత రెయిన్ఫాల్ పడింది దాన్ని బట్టి వి ఎస్టిమేట్ హౌ మచ్ ఫ్లో విల్ కమ్ ఇన్ టు ద రిజర్వాయర్ హౌ మచ్ ఫ్లో విల్ కమ్ ఇన్ టు ఎంఐ ట్యాంక్ ఎంఐ ట్యాంక్ నిండుగా ఉందనుకోండి తక్కువ ఫ్లో వచ్చినా కానీ ఓవర్ఫ్లో అవుతుంది సో వి గివ్ అడ్వైజరీ సైన్ ఈ ట్యాంక్ వచ్చి జాగ్రత్తగా ఉండాలి ట్యాంక్ మొత్తం ఎంపీ ఉందనుకోండి వి బస్ గివ్ డిఫరెంట్ అడ్వైజరీ దాన్ని బట్టి ట్యాంక్ కండిషన్ బట్టి రిజర్వాయర్ కండిషన్ బట్టి క్యాచ్మెంట్ కండిషన్ బట్టి రెయిన్ఫాల్ ఫోర్కాస్ట్ బట్టి రెయిన్ ఫాల్ బట్టి గివింగ్ అడ్వైజరీ సో దిస్ ఈస్ ఎస్టర్ డేస్ థింగ్ ఇది ఫోర్కాస్ట్ వాళ్ళ నుంచి నెక్స్ట్ ఫైవ్ డేస్ ఫోర్కాస్ట్ ఎలా ఉంది రెయిన్ ఎలా పడుతుంది సో మనకి ఇప్పుడే సైక్లోన్ దాటింది సో మన స్టేట్లో అంత రేంజ్ చూపించలేదు బట్ నా ఇఫ్ లుక్ ఎట్ ద బేసిన్ వాళ్ళ చూసుకుంటే మనకి ఏపీ నుంచి వాళ్ళ తెలంగాణకి వెళ్ళింది కృష్ణా బేసిన్కి మీకు తెలుసు కృష్ణా బేస్ నుంచి నిన్న రాత్రి గోదావరికి వెళ్ళింది తెలుసు మీకు మానేర్లో అక్కడ పడింది బాగా వర్షం పడింది నౌ ఇట్స్ గాన్ టు అప్పర్ పార్ట్స్ ఆఫ్ గోదావరి ఆ సేమ్ సైక్లోన్ సిస్టమ్ ఆస్ గాన్ టు అప్పర్ పార్ట్స్ ఆఫ్ గోదావరి ఇదంతా ఎందుకు ఇంపార్టెంట్ మనకి దీని బేసిస్ మీద భద్రాచలం ఎంత వస్తుంది వాటర్ ఎస్ఐసి బరాజ్కి ఎంత వాటర్ వస్తుంది అంతా ఎస్టిమేట్ చేస్తాం అనమాట ఇది ఫోర్కాస్ట్ దీంట్లో ఫోర్కాస్ట్లో ఉంటే మనం రైన్ఫాల్ టెంపరేచరు హ్యూమిడిటీ విండ్ స్పీడ్ అన్ని నాలుగు ఫోర్కాస్ట్ చేస్తాము ఆల్ మోడల్స్ ఇంటర్నేషనల్ మోడల్స్ వాడి ఐఎండి వాడే అన్నీ చూసుకుని ద ఫోర్ అని చూస్తున్నాం ఇందాక అన్నట్టు దిస్ ఈజ్ మన స్టేట్ రిజర్వాయర్స్ అన్నీ ఇక్కడ చూడొచ్చు మీరు ఆల్ ద హండ్రెడ్ అండ్ థర్టీన్ రిజర్వాయర్స్ అండ్ ఇంపార్టెంట్ గేజ్ పాయింట్స్ అన్నీ ఇక్కడ చూడొచ్చు యాజ్ ఐ యూ బిఫోర్ మన స్టేట్లో ఇంపాక్ట్ అవ్వాలి అంటే పక్క రాష్ట్రం నుంచి మనం మొత్తం వాటర్ వేసుకోవాలి తుంగభద్ర ఎంత రిలీజ్ చేస్తున్నారు ఆల్మట్లు ఎంత రిలీజ్ చేస్తున్నారు జూరా ఎంత వాటర్ రిలీజ్ చేస్తారు అన్నీ చూసుకుని వి ఎస్టిమేట్ హౌ మచ్ ఫ్లో విల్ కమింగ్ టు శ్రీశైలం నాగార్జున ఎంత ఫ్లో వస్తుంది పులిచింత ఎంత ఫ్లో వస్తుంది ప్రకాశం బరాజు ఎంత ఫ్లో వస్తుంది సో ఆటోమేటిక్గా సిస్టమ్ ఇప్పుడు చూ ఇక్కడ చూస్తే మీరు సిస్టమ్ ఇది ఆటోమేటిక్ అలర్టింగ్ ప్రకాశం బరాజ్ ఇది నిన్న రాత్రి అలర్ట్ వెళ్ళిపోయింది ఇది వాడు మధ్యాహ్నం కల్లా వార్నింగ్ లెవెల్ వస్తుంది నిన్న రాత్రి అలర్ట్ వెళ్ళిపోయింది ఆ తర్వాత రాత్రికి మళ్ళా ఈ వరంగల్ ఖమ్మంలో ఫార్టీ అప్పుడు లాస్ట్ వెళ్ళినప్పుడు రఫ్లీ అబౌట్ ట్వంటీ ఫైవ్ ఎంఎం పడింది అప్పుడు దాకా ఆ తర్వాత ఇట్ వెంటూ ఫార్టీ త్రీ ఆర్ ఫార్టీ త్రీ సెంటీమీటర్స్ రెయిన్ఫాల్ ఇన్ వరంగల్ రైట్ దాని బేసిస్ మీద ఆటోమేటిక్గా ప్రకాశం మహారాజ్ ఇస్ బ్లింకింగ్ అండ్ దడ్వైజ్ గోస్ ఆటోమేటిక్లీ టు పీపుల్ రైట్ గోదావరి వరంగల్ గోదావరి వరంగల్ మున్నేరు కూడా వస్తుంది సార్ మున్నెరకి వస్తుంది మున్నేరు నుంచి ఇది ప్రకాశం బాగా వస్తుంది సార్ సో ఆ ఫార్టీ త్రీ ఎం ఫాల్ వల్ల కీస్రా దగ్గర వీఆర్ ఎక్స్పెక్టింగ్ సమ్వేర్ బిట్వీన్ టూ టు టూ పాయింట్ ఫైవ్ లాక్స్ ఆఫ్ ఫ్లో కమింగ్ అండ్ పైనుంచి వచ్చే సో ఆ ఎస్టిమేట్ చేసుకున్న తర్వాత ఏం చేస్తాం పొద్దున వి రిలీజ్డ్ మోర్ వాటర్ ఫ్రమ్ పులిచింతల పులిచింతల నాలుగు లక్షలే వస్తుంటే ఫోర్ పాయింట్ ఎయిట్ లాక్స్ వద్దాం రైట్ మళ్ళీ మధ్యాహ్నం టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ తగ్గించాం సో దట్ ద పీక్ ఎట్ ప్రకాశం బరాజ్ కె బీ మేనేజ్డ్ సెవెన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ ఉండే పీక్ని మనం సిక్స్ టు సిక్స్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ తా చూడానికి వీఆర్ మేనేజింగ్ దట్ అగైన్ దీస్ మోడల్స్ విల్ కీప్ ఇంప్రూవింగ్ దిస్ స్టెప్ వన్ టు వర్డ్స్ ఇన్ అ జర్నీ దిస్ మోడల్స్ విల్ కీప్ ఇంప్రూవింగ్ రైట్ సార్ కూడా చాలా గైడెన్స్ ఇచ్చారు లాస్ట్ టూ డేస్ విల్ ఇంప్రూవ్ ద మోడల్స్ విల్ ఫైన్ చూన్ ద థింగ్స్ టు మేక్ ఇట్ బెటర్ సో ఏంటంటే ఒక హ్యూమన్ బీయింగ్ కూర్చుని చేసేది కాదు సిస్టమ్ విల్ డూ దీస్ థింగ్స్ అండ్ టెల్ అస్ వాట్ ద ఎలర్ట్స్ ఆర్ సో దాట్ వీ కెన్ అనలైజ్ వన్స్ ఎలర్ట్ కమ్స్ వీ కెన్ ఎనలైజ్ అండ్ వీ కెన్ డిస్క్రిమినేట్ రైట్ సో ఇది వాయర్స్ అదే ఇప్పుడు ప్రకాశం మహారాజు చూసుకుంటే ఆ క్యాచ్మెంట్ ఏంటి తెలిసిపోయి ఆటోమేటిక్ తెలిసిపోతుంది ఇండిపెండెంట్ క్యాచ్మెంట్ ఏంటి ఫుల్ క్యాచ్మెంట్ ఏంటి దాంట్లో ఎంత ఇండిపెండెంట్ క్యాచ్మెంట్ ఎంత రైన్ పడుతుంది ఫుల్ క్యాచ్మెంట్ ఎంత రైన్ పడుతుంది పైనుంచి ఎంత వాటర్ వస్తుంది అన్నీ చూసుకుని ఇట్లా ఎస్టిమేట్ How much water will come into Prakasam branch Same thing, Kisra, because Kisra is upstream. Kisra used to the Kisra catchment entity, just just and it will basically give you what is the flow and it automatically will to the. So again, this will keep refining. So I'm not saying this is perfect by any means, but it's gone a long way from where we started. We'll keep refining based on the learnings and we'll make it better. I use the groundwater. Right? ఎక్కడ ఏ జిల్లాలో ఏ మండలాల్లో వాట్ ఈస్ ద డెప్త్ ఆఫ్ గ్రౌండ్ వాటర్ యాజ్ అఫ్ లాస్ట్ మంత్ అంతకుముందు సెన్సర్స్ ఉండయి మళ్ళా అప్పుడు సెన్సర్స్ పెట్టాయి అక్కడ రివైవింగ్ దోస్ సెన్సర్స్ టు మేక్ ఇట్ ఎవ్రీ అవర్ రియల్ టైమ్ వచ్చేట్టు చూస్తున్నాము బట్ రైట్ నౌ దిస్ హ్యాపెనింగ్ వన్ సెవెన్ సో అగేన్ ఇలా చాలా డేటా సెట్స్ ఈవెన్ ఐఎండి నుంచి నౌ క్యాస్టింగ్ అంటే రేడా డేటా తీసుకుని ఆ రేడా రేడా పక్కన మేము సైక్లోన్ మోటార్ చేస్తున్నప్పుడు మనకి ప్లాయింట్ డిపార్ట్మెంట్ నుంచి ఎవ్రీ అవర్ ఎట వస్తూ ఉంటుంది బట్ వీ ఆల్సో వాంట్ నో హౌ థింగ్స్ ఆర్ మూవింగ్ ఎక్కడ మూవ్ అవుతుంది ఇప్పుడు కూడా అక్కడ చూస్తే మీరు ఇంత వచ్చిన తర్వాత కూడా మోర్ దెన్ ట్వంటీ మీటర్స్ ఇంకా ఉంది కొన్ని అది కూడా ఎక్కువ ఉండేది మీరు చూస్తే ఈస్ట్ గోదావరి ఏలూరు ఈస్ట్ గోదావరి యాజ్ ఆన్ టుడే ట్వంటీ పాయింట్ ఫైవ్ టూ ఏలూరు యాజ్ ఆన్ టుడే ఎయిటీన్ పాయింట్ టూ సిక్స్ ప్రకాశం ఫిఫ్టీన్ పాయింట్ ఫైవ్ ఫోర్ మీటర్స్ కడవర్ని అరౌండ్ టెన్ లెస్ టెన్ రాయలసీమ బికాస్ ఆఫ్ అవర్ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా మీరు చూస్తే ఇప్పుడు నంద్యాల ఫోర్ పాయింట్ ఎయిట్ సెవెన్ టుడే నాలుగు పాయింట్ ఏడు మీటర్లు కర్నూల్ ఐదు పాయింట్ రెండు తొమ్మిది అనంతపురం పది పాయింట్ సున్నా మూడు సత్సాయి పది పాయింట్ ఐదు ఒకటి వైఎస్ఆర్ టెన్ పాయింట్ సెవెన్ ఫైవ్ అన్నమయ్య కొంచెం ఎక్కువ ఉంది టెన్ పాయింట్ పాయింట్ థర్టీన్ త్రీ చిత్తూరు టెన్ పాయింట్ సిక్స్ నైన్ తిరుపతి ఫైవ్ పాయింట్ జీరో టూ ఎప్పుడు కూడా